సోషల్ మీడియాలో నిత్యం పాములకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. అవి చాలా వరకు భీతి గొల్పేలా ఉంటాయి. అయితే ఈ పాము వీడియో చూస్తే మాత్రం మీ మనసు చివిక్కుమంటుంది. తలపై ప్లాస్టిక్ బాటిల్ మూత ఇరుక్కుపోవడంతో ఓ పాము తీవ్రంగా బాధపడుతున్న దృశ్యాలు అందులో కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియో వన్యప్రాణి ప్రేమికులనే కాకుండా సామాన్యులకు కూడా బాధ కలిగిస్తూ ఉంది. పాము తల బలంగా ఒక బాటిల్ క్యాప్ కు ఇరుక్కుపోయినట్టుగా స్పష్టమవుతోంది. దాంతో దానికి దిక్కుతోచక తిరుగుతూ ఎటు పోతున్నామో తెలియక తడబడుతూ కనపడింది. మార్గం కనిపించకపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఆ పాము శరీర కదలికల ద్వారా స్పష్టమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితులకు మనుషులే కారణమని కూడా గుర్తించాలి. అడవుల్లో, కాలువల్లో, రోడ్ల పక్కన ప్లాస్టిక్, ఇతర వేస్ట్ మెటీరియల్స్ విసిరేయడం వల్ల అమాయక జీవుల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ప్లాస్టిక్ వాడకం కేవలం మనకే కాదు, మిగిలిన జీవులకు కూడా ముప్పే అని ఓ నెటిజన్ కమెంట్ పెట్టాడు. చెత్త నిర్వహణ కేవలం ప్రభుత్వ బాధ్యత కాదు, ప్రతి ఒక్కరి వ్యక్తిగత బాధ్యత అని మరొకరు వ్యాఖ్యానించారు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి, వాటిని రీసైకిల్ చేయాలి. నింగి నీరు ఈ నేల అందరిది అని గుర్తెరిగి బాధ్యతగా నడుచుకోవాలి అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు.